ఉన్నదో అదే గాఢ నిద్రలో ఉన్నది, ప్రత్యేకంగా లేదు.
హ్మ్.
ఏది అంతరిక్షమునకు అప్పుడు అంతరిక్షం ఉంది కదా, స్పేస్, దీనికి ఏది అవకాశముగా ఉన్నదో అదే గాఢ నిద్రలో ఉన్నది.
అవును. ఆ! హ్మ్.
కాబట్టి దాన్ని చిత్ ఆకాశము అని పేరు పెట్టుకున్నాము.
ఆ!
చిత్తు ఆకాశంగా ఉంది.
అవునవును.
చిత్ అంటే జ్ఞానము కదా, జ్ఞానమే ఆకాశంగా ఉన్నది.
అవును. హ్మ్.
జ్ఞానం యొక్క లక్షణము ఆకాశముగా ఉండటము.
హ్మ్.
ఆకాశానికి ఈ ఉత్తాకాశానికి లక్షణం లేదు, జ్ఞానం అనే దానికి ఆకాశం అనే లక్షణం ఉంది.
ఆహాహాహా!
జ్ఞానమే ఆకాశముగా ఉన్నది.
హ్మ్.
కాబట్టి అంతరిక్షమునికి ఏది అవకాశమై ఉన్నదో అదే గాఢ నిద్రలో ఉన్నది. కాబట్టి దానికి చిదాకాశం అని పేరు పెట్టుకున్నాం.
ఆ!
మెలకు రాకముందున్న తానే మేలుకున్నాక అంతరిక్షంగా ఉన్నది.
ఆహాహాహా!
మెలకు రాకపోవడం తాను ఎవరుగా ఉన్నారో ఎదుగా ఉన్నారో అదే మేలుకున్న తర్వాత స్పేస్గా ఉంది.
అవును.
స్పేస్ ఎవరు ఎక్కడి నుంచి వచ్చిందంటే మెలకు రాకపోవడం ఉన్న తానే మేలుకున్న తర్వాత స్పేస్గా ఉంది. గాఢ నిద్రలో తాను అంటే చిత్తుగా ఉన్న తాను మిగతా నాలుగు భూతములకు లేని ఉత్తాకాశంగా ఉన్నది.
హ్మ్. హ్మ్. హుహుహుహుహుహు.
అంటే కేవల చిదాకాశంగా ఉంది, భూతాలు లేవు అక్కడ.
ఆ! ఆ!
ఉత్తాకాశం అన్నా చిదాకాశం అన్నా ఒకటే.
హ్మ్.
మేల్కొనడం అంటే గాఢ నిద్రలో తాను అంటే చిత్తు మిగతా నాలుగు భూతములు లేని ఉత్తాకాశంగా ఉన్నది. మేల్కొనడము అంటే మిగతా నాలుగు భూతములు ఏర్పడము, నాలుగు భూతములు కలిగిన ఆకాశంగా ఉండడము ఏకకాలంలో జరుగుతున్నది. గాఢ నిద్రలో ఏది ఉన్న నాలుగు భూతములు లేని ఉత్తాకాశంగా చిత్తే ఆకాశంగా చిదాకాశంగా ఉన్నదో అది మేల్కొన్న తర్వాత నాలుగు భూతములతో కడిగిన భూతాకాశంగా ఉన్నది.
హ్మ్.
రెండు విడి భాగాలు కాదు, ఒకటే.
ఓహోహోహో! ఒకటే.
అందుగురించి చిత్తాకాశములో చిదాకాశములో చిత్తాకాశము, చిత్తాకాశములో భూతాకాశము అని వరుస చెప్తారు.
ఆహా!
ఆకాశ శబ్దం ఒకటే, అన్నిటికీ మారదు.
అవును.
కానీ ఒక చోట భూతాకాశం అని పేరు, మరొక చోట చిత్తమే ఆకాశంగా ఉందని పేరు, మరో చోట చిత్ జ్ఞానమే ఆకాశం ఉందని పేరు.
హ్మ్.
మూడు చోట్ల మీరు మూడు పేర్లతో పిలువబడుతుంది.
ఆహా! హ్మ్. హ్మ్.
అనడానికే అనుకోవడానికే అవకాశము లేని తాను అనడానికే అనుకోవడానికే అవకాశమై ఉన్నదిగా ఉండడమే అంతరిక్షంగా ఉండడము.
ఆహాహాహాహాహా!
అంటే తనకే తానుగా ఉన్న తాను అనడానికే అనుకోవడానికే అవకాశం లేని వాడిగా ఉండుటే కడనిద్రలో ఉన్నవారుగా ఉండుట.
హ్మ్.
కడనిద్రలో ఉన్నారు, మీ గురించి అనడానికి అనుకోవడానికి అవకాశం లేని వారుగా ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఆ ఉన్నది ఏదైతే ఉన్నదో అది అలా ఉన్నది.
ఆ!
అది మేల్కొన్న తర్వాత అనడానికే అనుకోవడానికే అవకాశముగా ఉన్నది, ఇంకా అనుకోలేదు.
హుహుహుహు. హుహుహు.
ఇందాక మీరు అనుకోవడం అనే మాట వచ్చింది, అది అంటే నాలుగు భూతంలోకి ఏంటంటే ఈ ప్రపంచంగా ఉన్నది.
అవును. ఆహాహాహా!
అదే అది సంకల్పిస్తే అనే మాట గురించి అప్పుడు వచ్చింది ఇది, అక్కడ లేదు.
ఆహాహా!
తను అనడానికి అనుకోవడానికి అవకాశం అయ్యున్నప్పుడు మాత్రమే అవకాశం ఉంది కాబట్టి అన్నదే అన్న వెంటనే నాలుగు భూతములతో కలిపి పంచభూతములుగా ఏర్పడింది ఏకకాలంలో.
హుహుహు. హ్మ్.
అది అనుకోవడము, పంచభూతములు ఏర్పడము,
హ్మ్. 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 ఓ.
అందులో భాగంగా వ్యక్తిగా ఉన్నది కూడా తానే.
తానే తానే ఆకాశం.
ఆకాశమే ఆ వ్యక్తిగా ఉన్నది.
ఆ.
ఆకాశములో ఉన్నవన్నీ కూడా ఆకాశములో భాగమే కదా.
ఆ, ఆ, ఆ.
కాబట్టి అనడానికి అనుకోవడానికి అవకాశము లేని తాను అనడానికి అనుకోవడానికి అవకాశమై ఉన్నదిగా ఉండడమే అంతరిక్షముగా ఉండడము.
హ్మ్.
అంతరిక్షం అనేది సాక్షి, ద్రష్ట, జ్ఞప్తి లాంటి పదాలకు పర్యాయ పదం.
హ్మ్. ఆ.
వీటికి పర్యాయ పదమే అది. మీరు సాక్షి ద్రష్ట అని మాట్లాడుతున్నారు కదా, అంతరిక్షం అన్న ద్రష్టన్న ఒకటే పర్యాయ పదమే.
హ్మ్. హ్మ్.
ఆ విషయం తెలియక మనం ఏదో మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
సాక్షిగా ఉండడం అన్నా అంతరిక్షంగా ఉండడం అన్నా ఒకే అర్థము. ద్రష్టగా ఉండడం అన్నా అంతరిక్షంగా ఉండడం అన్నా ఒకే అర్థము. ఎరుకగా ఉండడం అన్నా అంతరిక్షంగా ఉండడం అన్నా ఒకే అర్థం. అర్థం ఏం మారదు. అనుకోవడము అనడముగా ఉండుటే అంతరిక్షంగా ఉన్నదిగా ఉండడము. అనుకోకుండా అనకుండా ఉండడం అనేది చిదాకాశంగా ఉండడం. అక్కడ అనుకోవడానికి అనడానికి అవకాశము లేని తాను, అనుకోవడానికి అనడానికి అవకాశం అయి ఉన్న తాను, అనడముగా అనుకోవడంగా ఉండడం ఉన్న తాను అంటే వ్యక్తిగా ఉన్న తాను.
హ్మ్. ఆ, ఆ, ఆ.
వ్యక్తిగా ఉన్నప్పుడు లిమిట్ అయిపోయింది అనమాట అండి.
లిమిట్ అయిపోతుంది.
అది అన్లిమిటెడ్గానే ఉంది ఆ సైట్లో అప్పుడు.
కరెక్ట్.
అదే ఇది పరిమితంగా దీన్ని మాత్రమే చూడడం వల్ల లిమిట్ అయిపోయింది. దీనికి ఎడంగా ఉన్నారనుకోండి మరి అన్లిమిటెడ్,
ఆ. ఆ, ఆ, ఆ.
ఇది అది లిమిట్ అయిపోతుంది అనమాట.
కరెక్ట్.
ఇది నాలుగు భూతములు వచ్చిన తర్వాత వచ్చింది కదా, పాంచభౌతికమైన దేహం అని కదా అంటున్నారు.
ఆ, ఆ. అవును,
పాంచభూతములు అంటే 4 భూత 5 భూతములు ఉంటాయి.
ఐదు భూతాలు ఉంటాయి.
5 భూతములు మా గురువుగారు ఒక మాట చెప్పారు ఉపదేశ వాక్యం. ఉన్న 4 భూతముల యొక్క సంపర్కం చేత పంచభూతముల్లో ఒకటి అన్నారు, ఆకాశం అన్నారు.
అవును.
ఆకాశము పంచభూతాల్లో ఒకటి కాదు, 4 భూతముల యొక్క సంపర్కము చేత ఐదో భూతంగా పిలువబడుతుంది అన్నారు.
అచ్చా.
4 భూతం తీసిపారితే ఉత్తాకాశం ఉంది. ఆ ఉత్తాకాశం అంటే చిదాకాశమే ఉంది,
కరెక్ట్ కరెక్ట్.
అదే ఉంది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారలేదు.
ఎప్పుడు
4 భూతంతో కలిపి చూస్తే పంచభూతాల్లో ఒకటైంది.
ఆ,
4 భూతాలని తీసి పడేస్తే ఉత్తాకాశం ఉంది.
ఉమ్,
ఆ చిత్తే ఉత్తాకాశంగా ఉంది మేల్కొంటే, మేల్కో రాకపోవడం కేవల చిదాకాశంగా ఉంది.
ఉంటుంది. కరెక్ట్. ఈ నాలుగు లేకపోతే ఆకాశం ఉండే ఉంటుంది
ఆకాశం అనేది సదా.
సదా. ఇది నాలుగు వచ్చిపోయేది, అట్లయితే వచ్చిపోయేది.
ఈ 4 వచ్చిపోయేది. ఈ 4 యొక్క సంపర్కం చేత పంచభూతాలు ఒకటైపోయింది కాదు.
సో ఆకాశం పంచభూతంలో చేరిపోయలే బుద్ధిస్టు.
ఈ 4 ఈ 3 వస్తే అది ఇప్పుడు ఈ మూడింటిని మీరు 3 అవస్థలు మీరు అంగీకరించారు కాబట్టి మీరు నాలుగో వాడు అయ్యారు.
తురియా.
తురియం అంటే నాలుగో వాడు.
అట్లేదు.
మీరు నాలుగింటిని అంగీకరిస్తే వాడు ఐదో వాడుగా ఉంటాడు. మా గురుగారు ఒక మాట చెప్పారు, మీరు 100 అంటే అది 101వదిగా ఉంటుంది, మీరు కోటి అంటే అది కోటి ఒకటోదిగా ఉంటుంది.
వావ్,
3 అంగీకరించారు కాబట్టి అది నాలుగోదిగా ఉంది. ఎంత బాగుంది.
కరెక్ట్. మూడు అని అంగీకరించితే ఫస్ట్ తప్పయింది.
మీరు 3 అంగీకరిస్తే అది నాలుగోది అయిపోతుంది. అంటే మీరు ఎన్నిటిని అంగీకరిస్తే దానికి ఎడంగా ఉంటుంది, అది
దానికి ఇది కాకుండా ఉంటుంది, ఇది ఉండేనే ఉంటుంది, ఇది లేకుండానే ఉంటుంది,
ఇది కాకుండా ఉంటుంది. ఇది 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 అని అన్నామంటే ఇది కాకుండా అది ఉంటుంది, ఇదే అని అనకుండా ఉంటే అదిగానే ఉంటుంది.
అది కానీ ఉంటుంది. భలే బాగుంటుంది ఎక్స్ప్లెనేషన్, బాగుండదు ఇది.
ఏకకాలంలో ఇది అని అనకుండా అనుకోకుండా ఉంటే అదే ఉంది, ఇదే అని అన్నా అనుకున్నా అది అది ఇది కాకుండా ఉంది.
ఇది కాకుండా ఉండదు.
ఉండడమేమో ఉంది, ఇది అంటే ఇది కాకుండా ఉంది, ఇది కాదు అంటే అదిగానే ఉంది.
భలే చెప్పినారు. మొన్న మీరు ఈపు కూడా లేదు అంటాడు అని చెప్పినారు మీ గురువు గారు, అది ఎట్లా? అది ఇంకొక చెప్పండి. ఇది మన ఈపుని చూసాక అవుదు నేను, మరి అది లేదు కదా.
అంటే సృష్టి పంచేంద్రియాల అనుభవం అనే కదా లెక్క. ఇంద్రియాలను అనుసరించి కదా సృష్టిని అంగీకరిస్తున్నారు.
అవును,
సృష్టికి ఇంద్రియములు విషయములు అంతే కదా ఉన్నాయి.
అంతే ఉండదు.
విషయముల్ని ఇంద్రియాలు అనుభవిస్తున్నాయి, ఇంద్రియముల ద్వారా మనస్సే సృష్టిని అనుభవిస్తుంది.
అవును,
మనస్సు అంటే సృష్టి అన్న ఒకటే పర్యాయ పదాలు. స్థూలంగా ఉంటే జగత్ అన్నాము, సూక్ష్మంగా ఉంటే తలంపులు అన్నాము.
అవును,
సూక్ష్మంగా ఉంటే తలంపులుగా ఉంది మనస్సు అన్నాము. మనసు స్థూల రూపాన్ని ధరిస్తే ఇగో దృశ్యాలుగా కనిపిస్తుంది. కాబట్టి ఇది ఉంది అని చెప్పాలంటే మీకు ఏదో ఒక జ్ఞానానికి అందాలి కదా. శబ్దమో స్పర్శమో రూపమో ఏదో జ్ఞానానికి అందితే కదా ఉందని చెప్తున్నారు.
అవును.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ సృష్టి ఉండడానికి ఏది ఆధారముగా ఉన్నదో అది దాని యొక్క దృష్టి పడి సృష్టి ఏర్పడుతుంది తత్కాలంలో. దాన్ని సెకండ్ ఆఫ్ ఆ సమయం గుర్తించలేదనమాట. స్పాట్ ఆఫ్ సెకండ్ ఏదో అంటున్నారు ఇంగ్లీష్లో.
Fraction of a second,
fraction of second ఏమనాలి?
fraction of a second.
Fraction of సెకండ్లో జరిగిపోతుంది.
క్షణమాత్రములో.
క్షణం మాత్రం
దృష్టి Telugu లో ఎలా అనాలి, దృష్టి పడడము సృష్టి ఏర్పడడము సమయము గుర్తించలేనంత స్పీడ్గా జరుగుతుంది.
స్పీడ్గా. ఓహో, టైం గ్యాప్ లేదు.
టైం గ్యాప్ బుద్ధి గుర్తించలేనంత ఉంది, కానీ బుద్ధి గుర్తించలేదు, బుద్ధికి అందదు, దానికంటే ఫాస్ట్.
దానికన్నా ఫాస్ట్ ఇది.
కాబట్టి దాన్ని దృష్టి పడడము, సృష్టి ఏర్పడము, సృష్టిలో భాగంగా తాను ఉండడము ఏకకాలంలో జరుగుతుంది కదా. కాబట్టి మీ దృష్టి పడి సృష్టి ఏర్పడి సృష్టిగా కనిపిస్తుంది మీకు, చూచేవాడికి.
అవును అవును
చూడబడేది చూచే తనకి, చూచే దాని యొక్క దృష్టి పడి సృష్టి ఏర్పడింది. నా దృష్టి పడి సృష్టి ఏర్పడి చూడడం అనేది సంభవిస్తుంది, తత్కాలంలో సంభవిస్తుంది, సదా లేదు.
అవును
కాబట్టి మీ వెనకాల ఏముంది? లేదు, లేదన్నారు.
ఉమ్.
సృష్టిగా లేదు.
ఆ,
ఏది ఉన్నదో ఉన్నదిగా ఉన్నది, ఆత్మగానే ఉన్నది, అసలు నేనుగా ఉంది, సృష్టిగా లేదు.
ఉన్నది. ఉమ్, ఉమ్,
దానికి ఏదో పేరెట్టుకోండి, ఆత్మనో దేవుడని ఏదో పేరెట్టుకున్నారు, అదిగా ఉంది, సృష్టిగా లేదు.
ఉమ్.
సృష్టి ఎంత ఉంది? మీ దృష్టి ఎంత పెడితే అంతే ఉంది.
అంతే. ఆహాహా.
మీ అంటే ఈ దృష్టి కలిగిన వాడు. మీ అనే దానికి అర్థం ఏమంటే మోహన్ అని కాదు, మోహన్ కూడా ఆడి దృష్టి పెడితే పడ్డది, వచ్చింది.
ఉమ్. <laughs> ఓహో, ఆయన దృష్టి పడి నేను వచ్చినాను ఇక్కడ.
మోహన్ ఏర్పడింది, దీనికి మోహన్ బుద్ధికి అందదు కదా, మోహన్ బుద్ధికి అందదు.
ఆహాహా.
కాబట్టి వాడి దృష్టి పడి ఈ సృష్టి ఏర్పడింది. ఈ దృష్టి అనేది స్వయము.
ఆహాహా.
ఆ దృష్టి పడి ఏర్పడినటువంటి సృష్టిలో భాగమైన మోహన దృష్టిలో భాగం అవుతాడు, కానీ దృష్టి ఎందుకు అవుతాడు?
ఉమ్.
మోహన దృష్టి కాదు. ఆ దృష్టి పడితే మోహన ఏర్పడ్డాడు, మోహన సృష్టిలో భాగం అవుతారు.
ఆహాహాహా.
మోహనగా ఉండడం అంటే సృష్టిలో భాగంగా ఉండడము, దృష్టిగా ఉండడం అంటే సాక్షిగా ఉండడము.
అంతే. సాక్షిగా ఉంది. ఆహాహాహా. ఓ.
సాక్షికి సాక్ష్యం ఉంటుంది, సాక్ష్యము లేకపోయినా ఉంటుంది.
ఆహాహాహా. ఉంటుంది. ఆహా.
కేవల సాక్షి అని పేరు సాక్ష్యము లేకపోతే.
ఉమ్.
అక్కడ ఏమీ లేదు, గాఢ నిద్రలో ఉంది కానీ ఏమీ లేదు, ఉత్తాకాశంగా ఉంది.
ఉమ్.
నాలుగు భూతములు ఉంటే వ్యవహారం అంతా ఉంటుంది, నాలుగు భూతాలు లేవు,
ఓ. ఆహాహాహా.
ఉత్త చిత్తు ఉంది.
ఆహాహా.
ఆ చిత్తు ఎలా ఉంది? ఉత్తాకాశంగా ఉన్నట్టుంది, ఏమీ లేదు, అనడానికి అనుకోవడానికి అవకాశం లేదు.
ఉమ్. ఉమ్.
గాఢ నిద్రలో కేవల ఉనికిగా ఉంది, కేవలాత్మగా ఉంది, కేవలతత్వంగా ఉంది, లేక కేవల స్వరూపంగా ఉంది. ఏదో ఒక పదాన్ని తో చెప్తున్నాను అనమాట.
ఉమ్.
ఇది కాదని చెప్పడమే తాత్పర్యము. మరలా ఇదిగా లేదు, ఇప్పుడు చెప్పబడే పేర్లుగా లేదు.
అవునవును. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇంకో పదాన్ని తగిలించి చెప్తున్నాం, కేవలాత్మ, కేవలతత్వం, కేవల స్వరూపం, కేవల ఉనికి అని. అంటే ఇదిగా లేదు, ఇది కాదు.
ఉమ్. ఉమ్. కాదు.
అది మెలకు రాకపోరున్న తాను మేల్కొన్న తర్వాత తనను తాను అనుకోవడానికి అనడానికి అవకాశమై ఉన్న తాను అనుకుంటే అనడము, సంకల్పించడము, సృష్టి ఏర్పడము ఏకకాలంలో జరుగుతున్నాయి అనమాట అండి.
ఉమ్. ఉమ్.
అదే తన దృష్టి పడడము, సృష్టి ఏర్పడము ఏకకాలంలో జరుగుతున్నాయి.
ఉమ్.
అందులో భాగం ఇదంతా.
ఇప్పుడు ఈపు నాకు నా దృష్టికి వచ్చేలేదు. ఈపు లేదు.
ఈపే కాదు, లోపడేం లేదు, ఇటు డొలకే ఉందంటున్నారు గురుగారు.
బయట ఇక్కడ కూడా డార్కే బొమ్మే.
డొలక బొమ్మే, టాయిలెట్ బొమ్మ ఉంటుంది కదా, బొమ్మ లోపడే ఉంటుంది, డొలకే కదా. ఇక్కడ కూడా డొలకే ఉంది.
కరెక్ట్.
అదేంటి స్వామి అలా ఉంటే మరి ఎక్స్రే తీస్తుంది కదా, అప్పుడు ఏర్పడుతుంది అటు సృష్టి.
మీ దృష్టి పడి సృష్టి ఏర్పడుతుందండి. మీ అంటే వ్యక్తిగా ఉన్న మీరు కాదు, వ్యక్తికి అడంగా ఉన్న మీరు. మీ దృష్టి పడి సృష్టి ఏర్పడుతుంది.
అవునవును.
ఇప్పుడు ఇదేముంది, కింద ఏముంది అంటే ఏం చెప్తాం మనం? ఏదో మట్టో మశానమో ఉందని చెప్తాం.
అవును.
కాదు, ఏమీ లేదంటున్నారు. బ్రహ్మమే ఉంది, లేక భగవంతుడు ఉంది, అయితే ఏది ఉన్నదో అదే ఉంది, సృష్టిగా లేదు. తవ్వితే అప్పుడు ఏర్పడుతుంది సృష్టి. తవ్విన తర్వాత ఉంది మట్టి.
అవును.
ఇప్పుడున్నదే ఉన్నది, ఇంతే ఉంది, ఇక్కడే ఉంది, ఇలాగే ఉందండి. ఇప్పుడు దాని పరీక్షాంపులు ఏంటంటే, టీవీలో సినిమా చూస్తున్నాం, కారు ఎక్కడి నుంచి వచ్చేస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అసలు కారు ఏదని?
కరెక్ట్ కదా, వచ్చింది కదా
కారు లేదు, ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడో రన్ అవుతుంది, ఎక్కడికో పోతుంది, ఎక్కడి నుంచి వచ్చినట్టు, ఎక్కడ రన్ అవుతున్నట్టు, ఎక్కడికి పోతున్నట్టు. కానీ ఎదుర్కొంటే ఆ ఫీల్ అవుతున్నాం కదా మనం.
అంతా. అవును.
అట్లా ఉందన్నమాట సృష్టి. అందుగురించి ఇంద్రజాలకుడు ఇంద్రజాలం ఏర్పడినట్టు అని ఉపమానాలే చెప్పవలసి వచ్చింది.
అవునవును. ఇంద్రజాలం.
దక్షిణామూర్తి స్తోత్రం చూడండి, దృశ్యమాన నగరీకృత్య ఏదో ఉంది.
అవునవును.
ఊరికే దృశ్యమానంగా అట్లా కనిపిస్తుంది, నిజమనిపిస్తుంది. 24 డైమండ్స్లో ఉంది సృష్టి అంటున్నారు మన గురుగారు. 2 డైమండ్స్, 3 4 డైమండ్స్కి ఎంతో మారిపోయింది కదా.
20.
3 డైమండ్, 4 డైమండ్, 50 డైమండ్ వచ్చేసి అంటున్నారు కదా. అది 24 డైమండ్స్లో ఉందట. అందుగురించి లోతు ఎలుతు ఏమో అంతా కనపడుతుందట మనకి.
అయ్యో బో.
అంటే 24 ఇంద్రియముల ద్వారా చూస్తుంది కాబట్టి మనసు కూడా ఒకటి. కాబట్టి బుద్ధికి అంతదు ఒక మాటలో చెప్పాలంటే.
ఇది బుద్ధింకల పరంగా ఉండేది, దానికన్నా
ఆ బుద్ధికి వెలుగునొసగి బుద్ధి లోపల తాను వెలుగుగా ప్రకాశిస్తుంది కదా భగవాన్ వాచ. బుద్ధికి వెలుగునొసగి బుద్ధికి వెలుగా ప్రకాశిస్తుందని భగవాన్ చెప్పారు.
బుద్ధికి ఎలిగిచ్చింది అది.
22. మేము ఉదయం ఎవరో పాఠం అంటే ఆ పాఠం అవ్వలేదు, మీరు అలాగ బెంగళూరు అది వెళ్ళిపోతే ఎలాగంటే బాబు పత్రం మధ్యలో ఆపేసి అన్నారు. సరే ఉదయం 6 గంటలే కదా చెప్పుకుందామని చెప్పేసి మేము ఉదయం 6 గంటలకి చదువుకుంటున్నాం. ఇది అందు గురించి పైనట్టాము హైదరాబాద్ ఆన్లైన్.
ఆన్లైన్ దా నేను జాయిన్ అవ్వచ్చు కదా అట్లయితే.
<laughs> నీకెందుకు?
ఎందుకు?
దైవము బుద్ధికి వెలుగు నసంగి ఆ బుద్ధికి లోపల వెలుగును. దైవం అంటే ఏది ఉన్నదో అది. బుద్ధికి వెలుగు నసగి ఆ బుద్ధికి లోపల వెలుగును బుద్ధిని లోన ద్రిప్పి దాని ఎందు చేర్చుటియే గాక దైవమును బుద్ధి చేత ఎట్లు ఎరుంగుటెట్లు? బుద్ధి చేత ఎట్లా తెలుసుకుంటావు? బుద్ధికి వెలుగునిచ్చి బుద్ధికి వెలుగునొసంగి ఆ బుద్ధిలో ప్రకాశిస్తుంది తానే, ఆ వెలుగునిచ్చింది తానే, ప్రకాశించేది తానే.
తానే. హ్మ్.
అప్పుడు బుద్ధి పనిచేస్తుంది.
హ్మ్.
ఆ బుద్ధితో అంటే పట్టకారుతో, పట్టకారు పట్టుకునేవాడిని ఎట్లాగైతే పట్టుకోలేదో ఆ బుద్ధితో భగవంతుని పట్టుకోలేము, బుద్ధికి అందదు.
పట్టుకోలేము. అవును.
కానీ ఒక ఉపాయం ఉందని చెప్పారు.
హుహు.
బుద్ధిని లోన త్రిప్పి దాని ఎందు చేర్చుటియేగాక దైవమును బుద్ధి చేత ఎరుగుట ఎట్లు?
ఆ! హ్మ్.
కాబట్టి బుద్ధి చేత తెలుసుకోలేవు.
హుహు. హుహు.
యోచింపుము అనగా బుద్ధిని లోన చేర్చి చూడమని చెప్పారు.
హుహుహుహుహు.
ఇంతకుముందు చెప్పుకున్నాం మనం.
హుహు.
దృష్టి ఉంది కదా,
ఓహో!
దృష్టి అంటే చూసే శక్తి,
హ్మ్.
చూసే శక్తి ఒకటి ఉంది, తెలుస్తుంది మీకు.
అవును.
ఆ శక్తి దృశ్యం వైపు ఉంటే దృశ్యం యొక్క వివరణ ఉంటుంది.
హుహు.
దృశ్యానికి ఆధారం దాని వైపుకి మరలితే సరిపోతుంది, ఆధార వస్తువు అనుభవంగా ఉంటుంది.
హుహు. హుహుహుహు.
దృష్టి ద్రష్ట వైపు ఉంటే ద్రష్ట అనుభవం ఉంటుంది, తనతో సహా సకలము తనదే తానే అనే అనుభవం ఉంటుంది.
హుహుహు.
దృశ్యం వైపు ఉంటే దృశ్యమే ఉంటుంది అనుభవంలో.
హుహుహుహుహుహు.
దృష్టి దృశ్యం వైపు ఉంటే దృశ్యమే అనుభవంలో ఉంటుంది.
హుహుహు.
ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అంటే దృశ్యం వైపు పెడితే దృశ్యమే ఉంటుంది అనుభవంలో.
ఆహాహాహా!
దృష్టి ద్రష్ట వైపుకు తిప్పాలి.
ఆహాహాహాహా!
అందరూ తెర ఉంది, తెర మీద ఎన్నో బొమ్మలు అవి వస్తున్నాయి కదా, అందరూ బొమ్మలు చూస్తున్నారు.
హుహుహుహుహుహు.
ఒకనొకడు అసలు ఈ బొమ్మలు ఎక్కడ వస్తున్నాయని వెనక్కి చూస్తున్నాడట. వాడు యోగి
<laughs> ఓహ్!
అన్నారు. అట్లాగనమాట.
కరెక్ట్.
ఇస్తే మంచిది.
హుహుహు.